Welcome back. అక్షరయోధుడు పత్రికా రంగంలో విశేష సేవలందించి దేశంలో ఎంతోమంది జర్నలిస్టులను తయారు చేసిన మహోన్నత వ్యక్తి రామోజీరావు అని గుమ్మలక్ష్మీపురం ప్రెస్ క్లబ్ ప్రతినిధులు పి కొండలరావు, ఎస్ శ్రీనివాసరావు అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో రామోజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. పత్రికా రంగానికి రామోజీరావు చేసిన కృషిని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ ప్రతినిధులు ప్రేమానంద్, బేతా కుమారస్వామి, రాము, శంకర్, వెంకట్రావు, శ్రీనివాస్, వినోద్, రాజా, నాని, రాజు, ప్రకాష్, కిషోర్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
అక్షర యోధుడు, అక్షర యోధుడు, అక్షర యోధుడు, అక్షర యోధుడు.
రామోజీరావు రామోజీరావు అక్షర యోధుడు రామోజీరావు.
ఈరోజు ఈనాడు, ఈటీవీ, మార్గదర్శి వంటి సంస్థల్ని స్థాపించి ప్రపంచ దేశాల్లో ఖ్యాతిని సంపాదించారు. అలాగే లక్షలు, వేలు లక్షల మందిలో చాలామందికి జీవన భృతి కల్పించారు. అలాగే ఆయన రైతులకు అన్నదాత పేరుతో ఒక పత్రికను స్థాపించి రైతులకు అండగా నిలిచారు. అలాగే అదే రైతు ఉద్యమంలో దేశ విదేశాల్లో ఆయన్ని గుర్తించి ఆయనకి పతకాలు సాధించారు.
తెలుగు పత్రికా రంగాన్ని ప్రపంచవ్యాప్తంగా చేసిన ఘనత రామోజీరావు గారు దక్కుతుంది. పత్రికా రంగంలో కొన్ని వేల మందికి ఉపాధి కల్పించిన మహామాహుడు రామోజీరావు గారు. రామోజీరావు హయాంలోనే పత్రికా రంగంలో పలు విలువలతో కూడిన మార్గదర్శకాలను ప్రవేశపెట్టారు. ఇందులో ఒకటి జిల్లా టాబ్లెట్లు పెట్టారు, రెండవది వసుంధర పెట్టారు, మూడవది క్రీడాకారులను ప్రోత్సహించడానికి ప్రత్యేకంగా ప్రతి వారం స్పోర్ట్స్ పేజీ పెట్టారు. ఇలాగా రామోజీరావు ఒక క్రమశిక్షణ గల వ్యక్తిగా పనిచేశారు. దీంతో పాటు మద్య నిషేధము, నెక్స్ట్ పరిశుభ్రత కార్యక్రమాలపై ప్రత్యేక శ్రద్ధ చూపించి భారతదేశంలోనే ఉత్తమమైన పత్రికా వ్యవస్థాపకుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇంత ఘనత కీర్తి సంపాదించిన రామోజీరావు గారు చనిపోవడం ఇది మన పత్రికా రంగానికి తీరని లోటు.